మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీక్ అయితే వచ్చేసింది. ఇంక ఈ 11వ వారంలో అయితే ఫ్యామిలీ వీక్లోని ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేస్తున్నారు హౌస్ లోపలికి. అయితే తాజాగా స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే బిగ్ బాస్ హౌస్లో 11వ వారానికి ఫ్యామిలీ వీక్ ఉండబోతుంది అనే సంగతి మనందరికీ తెలిసిందే. ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని హౌస్ లోపలికి రప్పించాలని, ఆడియన్స్కి చూపించాలని చాలా ఆసక్తిగా చూస్తారని చెప్పవచ్చు ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా. అలాగే బయట ఉన్న ఆడియన్స్ కూడా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటారని చూడాలని ఆడియన్స్ కూడా అంత ఆసక్తిగా ఎదురు చూస్తారు. ఇంకా ఆ రోజు రాకనే వచ్చేసింది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా గేమ్ చేంజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా సీక్రెట్ చెప్తారు అన్నది ఆడియన్స్ వెయిటింగ్ చేస్తున్నారు. అయితే మొదటి రోజే ఎవరెవరు వస్తున్నారు అంటే ఇక్కడ కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్ లోపలికి అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడం జరిగింది. కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ కోసం చెబుతూ ఎమోషనల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. తను ఏమో హాస్టల్లో ఉండేవాడు చిన్నప్పటి నుంచి. నాకు నెలకు ఒక్కరోజు కూడా కాల్ రావడం చాలా కష్టం, నాకు పేరెంట్స్ ప్రేమ నాకు అంత తెలీదు అంటూ పేరెంట్స్ గురించి, తల్లిదండ్రుల గురించి చెప్తూ చాలా ఎమోషనల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా అదే విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఇంకా తన ఫాదర్ని అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చేసి ఫుల్గా ఎమోషనల్ ఉంచబోతున్నారు కళ్యాణ్ ఫ్యామిలీ మెంబర్స్ని, ఇంకా ఫ్యామిలీ వీక్ని. మొత్తాన్ని బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ ఫాదర్ అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడం జరిగింది. ఇంకా ఒక్కసారిగా కళ్యాణ్ అయితే వాళ్ళ తండ్రిని చూసి చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయి కన్నీళ్ళు పెట్టుకుని దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు వాళ్ళ తండ్రిని. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంకా ఒక్కొక్క contestants family members grand entry ఇచ్చేస్తున్నారు. తనుజాకి అయితే వాళ్ళ ఫాదర్ రాబోతున్నారు, రీతుకి అయితే వాళ్ళ మదర్ వస్తుంది. మరొక వైపు ఇమాన్యుయల్కి కూడా వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇమాన్యుయల్కి కూడా వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వస్తున్నారు. అలాగే సుమన్ అన్నకి వాళ్ళ వైఫ్ అలాగే ఇద్దరు పిల్లలు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వస్తున్నారు. భరణి గారికి వాళ్ళ మదర్ రాబోతున్నారు. ఈ విధంగా ఒక్కొక్క కంటెస్టెంట్ సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్ గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడం జరుగుతుంది.